హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మాయి స్కూల్లో సంక్రాంతికి ముందు అనమాట. భోగిపళ్ళు పోస్తారు కదండి, హాలిడేస్ ముందు రోజు జరిగిన వీడియో అనమాట. ఎలా అయితే రెడీ చేశాను, ఎలా ఉంది మా బంగారం చెప్పండి. స్కూల్లో ఎలా ఆర్గనైజ్ చేశారు ఏంటనేది ఫుల్ వీడియో ఇక్కడ ఉంటుంది, చూసేయండి. ఇక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ స్కూల్లో పేరెంట్స్ని కూడా మన ఇన్వైట్ చేశారనమాట. స్కూల్కి వెళ్ళామండి. చక్కగా ఇక్కడ బొమ్మల కొలువు పెట్టారు. ఇది ఎలా తయారు చేశారు చూసారా. మిడిల్లో ఉన్నది హౌస్ అయితే ఒక అమ్మాయి, మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి అనమాట చేసింది. చాలా బాగా చేసింది కదా. నెక్స్ట్ వచ్చేసి పిండి వంటలండి. కిడ్స్ అవి తెచ్చారనుకుంటాను స్టూడెంట్స్. మా అమ్మాయి ఇక్కడ యూకేజీ చదువుతుంది కాబట్టి తినవేమీ పట్టుకు వెళ్ళలేదు. కొంచెం పెద్ద క్లాస్ వాళ్ళు అయితే ఖచ్చితంగా తేవాలన్న రూల్ అయితే పెట్టారట. ఇక పిల్లలు చూసారా, ఒక్కొక్కరు ఒక్కొక్క గెటప్లో ఉన్నారు. ఇక్కడ హరిదాసులు, ఇలా గోపికమ్మలు చాలా ముద్దుగా ఉన్నారు కదా. మా హన్యకి అయితే ఏ గెటప్ లేదులేండి, నేను ఓన్గా రెడీ చేయాలని చెప్పేసి అలా ఓనీ వేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంతమంది హన్య ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇక్కడ సోది చెప్తారు కదా, ఆ గెటప్ అనమాట. పిల్లలు ఎండలో మాడిపోతున్నారండి అసలు. ఇక్కడ హరిదాసు ఇవన్నీ కూడా రైతు, ఇక్కడ చిన్ని రైతుని చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇక్కడ వచ్చేసి అమ్మవారి గెటప్ కూడానండి. అక్కడ నెక్స్ట్ ఒక్కొక్కరు, ఒక అబ్బాయి అయితే వినాయకుడు గెటప్ వేశాడు. ఇక్కడ రంగోలీస్ అన్నీ కూడా చాలా బాగా వేశారండి. స్కూల్ అయితే మాకు దగ్గర, నెక్స్ట్ మా పక్క వీధిలోనే ఉంటుందండి. ఇక్కడ భోగిపళ్ళు అయితే వేస్తున్నారు చూడండి హన్యకి. ఎల్కేజీ అండ్ యూకేజీ స్టూడెంట్స్కి మాత్రమే వేశారు. అంటే 5 ఇయర్స్ లోపు అంటే వాళ్ళే కదా, వాళ్ళకైతే వేస్తున్నారనమాట. ఇక్కడ ఒక్కొక్కరికి వేస్తున్నారు. పేరెంట్స్ ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళని కూడా రమ్మంటున్నారనమాట పైకి. నేను ఫస్ట్ అయితే వెళ్ళలేదు, తర్వాత వెళ్ళానండి. తర్వాత హన్యాకి భోగిపళ్ళు అయితే పోసాను. చక్కగా 2 పిలకలు వేసుకుని లంగావోణి వేసుకుని చాలా క్యూట్గా ఉంది కదా. ఓని వద్దందండి, నేనే వేసాను అనమాట. అంటే టీచరు పరికిని జాకెట్ వేయమన్నారట. సరదాగా ఫొటోస్కి అవి బాగుంటుందని చెప్పేసి నేనే వేశాను. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్నగా అందరికీ వేస్తున్నారు. అస్సలు ఖాళీ లేదండి నాకు, ఎందుకంటే పండగ కదా, ఇది మాది పల్లెటూరు కాబట్టి పండగ పనులు చాలా ఉంటాయి. అలాగే పిల్లలు ఇవన్నీ చూసుకోవాలి కదా, ముగ్గులు అన్నీ కూడాను. వీడియోస్ కూడా అసలు ఏం తీయలేదండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న క్లిప్స్ షార్ట్స్ కోసం తీసినవి అనమాట. ఇలా యూజ్ అవుతున్నాయి. ఇది వచ్చేసి అంజు, హన్య ఫ్రెండ్, హన్య క్లోజ్ ఫ్రెండ్ అండి ఇది. హన్య అంజు చాలా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ కూడా ఒక 3 డేస్ గ్యాప్తోనే పుట్టారు. అప్పుడు ధనుర్మాసం కదా, అప్పుడు దేవుణ్ణి అది ఊరిలో ఊరేగిస్తారండి. ప్రతిరోజు ఇంటికి వస్తారనమాట వెంకటేశ్వర స్వామి. ఇక్కడ స్కూల్ దగ్గరికి వస్తే స్కూల్ దగ్గర భోగి మంట ఉంటుంది కదా, దాని చుట్టూరా 3 ప్రదక్షిణలు అయితే చేయించారు. చుట్టూరా పిల్లలు కూడా వేషాలు వేసుకుంటారు కదండి, గెటప్స్, వాళ్ళు కూడా రౌండ్ వేశారనమాట. అది కూడా షూట్ చేసాము. చాలా బాగుందండి. ఆ రోజైతే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మా రెండో అమ్మాయి చదివేటప్పుడు మాన్య చదివేదండి. ఇప్పుడైతే ఇక్కడ మానేసిందనమాట. చాలా సరదాగా తన్ని కూడా తీసుకువెళ్ళాను. అంటే పాత ఫ్రెండ్స్ వాళ్ళు కలుస్తారు కదా, టీచర్స్ అవిని. కొంచెం భయంగానే రానంది, ఎలాగైతే తీసుకొచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వినాయకుడు వేషం వేసుకున్న అబ్బాయి. ఒక్కొక్కరు చిన్న చిన్న పిల్లలు ఇక్కడ డూడు బసవన్న గెటప్పు, గంగిరెద్దుల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ గెటప్ అనమాట. పెద్ద భోగిమంట వేశారండి. ఇక్కడైతే నేను అప్పటికి వెళ్ళలేదు, అయిపోయింది. పిడకలు, భోగి పిడకలు పిల్లలు తెచ్చారంట. అన్నీ గుచ్చారండి. చాలా పెద్ద దండ, ఒక 1 కిలోమీటర్ వరకు వచ్చింది ఆ దండ లెంత్ వచ్చేసి. అదంతా ఒకసారి ఊరేగించి నెక్స్ట్ ఒక చోటనే పెట్టేసి మంట వేశారనమాట. అదైతే నేను షూట్ చేయలేదు, ఆ టైంకి అయితే నేను వెళ్ళలేదు, కొంచెం లేట్ అయింది. ఆ క్లిప్ అయితే కుదరలేదు. ఇక పిల్లలు చూడండి రౌండ్ అయితే వేస్తున్నారు ఆ భోగి మంట చుట్టూరా. నెక్స్ట్ ఒక 2-3 సాంగ్స్ కూడా డ్యాన్స్ కూడా వేశారండి కొంతమంది పిల్లలు. అమ్మాయిలు అబ్బాయిలు కూడా మంచిగా డ్యాన్స్ కూడా వేశారు. అది కూడా షూట్ చేశాను. ఇదే వీడియోలో కంటిన్యూ అవుతుంది. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అవి చూపిస్తానండి. అలాగే కిడ్స్ కోసం బడ్జెట్లో నేను తీసుకున్న సంక్రాంతి షాపింగ్ వీడియో కూడా వస్తుంది. ఇవన్నీ ముందు చేయాల్సింది కానీ లేట్ చేశాను, సారీ ఏమనుకోకండి. కాకపోతే ఇప్పుడు కూడా స్టాక్లో ఉంటాయి కదా, చూడండి. వాటి లింక్స్ అవి కూడా నేను తర్వాత మీకు షేర్ చేస్తాను. మీకు చాలా యూజ్ అవుతాయి. అంటే బడ్జెట్ అండ్ అవి యూజ్ చేశాక కూడా బాగున్నాయి. అంటే ఆల్రెడీ నేను వాష్ చేశాను, బాగున్నాయండి అజియోలో తీసుకున్నవి. అలానే నేను ఫ్యాబ్రిక్స్తో స్టిచ్ చేసినవి కూడా చూపిస్తాను. నాకు స్టిచ్చింగ్ చేయడానికి కూడా అసలు టైం లేదండి. నేను చాలా అనుకున్నాను, పరికిణి జాకెట్ అవి స్టిచ్ చేద్దాం 2 in 1 మోడల్లా, అంటే లాంగ్ ఫ్రాక్లా అండ్ బ్లౌజ్ రెండిట్లా యూజ్ అవుతుంది అన్నట్టుగా థాట్తో ఉన్నాను. ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి, లైనింగ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ నాకు అస్సలు ఖాళీ లేదండి. సో నేను తర్వాత తర్వాత అంటే నెక్స్ట్ మనకు ఉగాది వస్తాయి కదా, అప్పుడైతే స్టిచ్ చేస్తాను. అప్పుడు మీతో షేర్ చేసుకుంటే. ఎవరికైనా స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. అంటే ఈ ఛానల్ ఏం పోస్ట్ చేయాలో నాకు అస్సలు అర్థం కావట్లేదండి. రివ్యూస్ పెట్టాలా, లేకపోతే వ్లాగ్స్ పెట్టాలా, లేదు టైలరింగ్ పెట్టాలా, చాలా కన్ఫ్యూజన్గా ఉంది. ఎందుకంటే నాకు ఇంకొక ఛానల్ ఉంది, అందులో టైలరింగ్ వీడియోస్ ఉన్నాయి. సో అందులో టైలరింగ్ పెట్టేసి ఇందులో టైలరింగ్ పెట్టేయడం ఎందుకు అని అనిపిస్తుంది. అలాగే ఇది మానిటైజేషన్ అయితే అవ్వలేదన్నమాట. ఈ ఛానల్ జస్ట్ నాకు సబ్స్క్రైబర్స్ అయితే 1K దాటారు కానీ 4000 అవర్స్ అయితే రాలేదండి. దానికోసం నేను, ఎందుకంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసి నాకు ఒక 2-3 ఇయర్స్ అవుతుంది. అవ్వలేదు అంటే కంటిన్యూగా ఎప్పుడూ పెట్టలేదు. ఒక 3 months 4 months కూడా ఎప్పుడు కంటిన్యూగా పెట్టలేదు. వచ్చిన అవర్స్ కూడా ఒక 500 అవర్స్ వచ్చినాయి, కానీ అన్నీ వెనక్కి వెళ్ళిపోయి. నమ్ముతారో నమ్మరో, ఇప్పుడు జస్ట్ 20, 50 అలా ఉన్నాయి అంతే. 50 అవర్స్ ఏమో ఉన్నాయి. అవి కూడా లాస్ట్ మంత్లో పెట్టానండి, డిసెంబర్లోనో నవంబర్లో పెట్టాను, అందుకు వచ్చాయి. మళ్ళీ మధ్యలో మానేశాను 1 మంత్, లేవన్నమాట. ఇప్పుడు ఎందుకు ఇలా చిన్న చిన్న క్లిప్స్ అవి ఉంటున్నాయి కదా, ఫోన్ నిండా ఉంటున్నాయండి. కొన్ని మెమరీస్ కొండ స్టోర్ అయినా చేసుకోవచ్చు కదా. యూట్యూబ్లో ఉన్నాయనుకోండి ఎప్పటికీ పోవు, అలాగే ఉండిపోతాయి. చక్కగా మనం ఎప్పుడైనా చూసుకోవాలన్నప్పుడు కూడా చూసుకోవచ్చు. మనకి మానిటైజేషన్ అవుతుందిలేండి. మనకి మనం మంచి కంటెంట్ ఇస్తే ఎందుకు అవ్వదు చెప్పండి. కంటెంట్ అయితే ఇవ్వగలను నేను, ఎందుకంటే ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి చక్కగా వాళ్ళకి ఎలా డిజైన్ చేస్తాను, ఎలా బడ్జెట్లో తీసుకుంటాను అన్నీ కూడా మీతో షేర్ చేయొచ్చు కదా. మీకు గర్ల్స్ ఉండి నా మైండ్ సెట్ ఉంటే, అంటే కొంచెం బడ్జెట్లో ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, వాళ్ళు వేసుకున్నారంటే కంఫర్ట్ ఉండాలి, మంచి లుక్ కూడా ఉండాలి, అందరిలో కొంచెం మంచిగా కనబడాలి అని అందరికీ ఉంటుంది కదా. మనం ఎలా రెడీ చేసుకోవచ్చు అనేది నా ఛానల్లో వీడియోస్ ఉంటాయి. సో చూస్తూ ఉండండి. SMH sisters అంటే ముగ్గురు అమ్మాయిలు అనమాట. ముగ్గురు పిల్లల పేర్లు కలిపి SMH అని పెట్టానండి. ఓకే, మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి. నాకైతే స్టిచ్చింగ్ వచ్చు, ఇంకా చాలా ఉన్నాయి కానీ ఏమీ తీయట్లేదు అంతే బయటికి. ఇంకేంటి, మీకు ఎటువంటి వీడియోస్ కావాలనేది చెప్పండి. ఇలాంటి వ్లాగ్స్, టైలరింగ్ వ్లాగ్స్ కావాలా అంటే వ్లాగ్స్తో పాటు టైలరింగ్ కూడా అప్పుడప్పుడు చూపిస్తూ నా ఐడియాస్ కూడా మీతో షేర్ చేసుకుంటూ వెళ్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. చూడండి, డ్యాన్స్ అనమాట. సంక్రాంతి సాంగ్స్ ఉంటాయి కదా మనకి, గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో ఆ సాంగ్ ఒకటి, ఇంకొకటి ఏదో చేశారండి. కాపీరైట్ వస్తుందని నేను ఇక్కడ ప్లే చేయట్లేదు, ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా మీకు ఒక 2 డేస్కి ఒకసారి వీడియో పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఒక 1K subscribers ఉన్నారు కదా, వాళ్ళ కొంతమందికైనా నా వీడియోస్ నచ్చచ్చు. రివ్యూస్ కూడా ఉన్నాయి చూడండి. మీషోలో తీసుకున్నవి జెన్యున్వే ఉంటాయి, ఎందుకంటే మనం కొలాబరేషన్స్ ఏమీ కాదు కదా, జస్ట్ ఏదో తీసుకున్నవి మీతో షేర్ చేసుకోవడమే. కాబట్టి ఏది పడితే అది చూపించడాలు ఏమి ఉండవు అనమాట. మంచిగానే ఉంటాయి వీడియోస్ అన్నీ కూడా. మీకు కంటెంట్ కావాలి అంటే తప్పకుండా చూడండి. మన ఇంకొక ఛానల్ వచ్చేసి SMH style corner అండి. అందులో ఎక్కువ tailoring videos, only tailoring videos ఉంటాయి. ఎక్కువ మిషన్ రిపేర్ సంబంధించినవి ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి హన్య క్లాస్ రూమ్లోకి అయితే వెళ్ళానండి. ఇక్కడ హన్య క్లాస్ గురించి చెప్తుంది.
గట్టిగా హాయ్.
Hi friends.
చూపించు. గట్టిగా. హన్య క్లాస్ రూమ్ అది చూపించింది కదండి, తన ప్లేస్ అది చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలాగ పిల్లల కోసం ఇలా ఉయ్యాలు అవి ఉన్నవి. ఇక్కడ కొంతసేపు అయితే ఆడుకున్నారు. తర్వాత మేము అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇంకా ప్రోగ్రామ్ జరుగుతుంది, డిస్టర్బెన్స్ మీకు తెలుస్తూ ఉంటుంది, అంటే అక్కడ స్పీచ్ అది అవుతుందన్నమాట. ఇంకా మేము చాలా చాలా టైం అయిపోయిందని చెప్పేసి వచ్చేసాము. ఇలా అయితే ఇలా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ వ్లాగ్ కోసం వెయిట్ చేయండి.